Every morning, when we start, before we start, we sterilize everything here and then sambar water పడిపోతుంది, వాటర్ వెళ్ళిపోతుంది. సో అట్లా పాసిబుల్ ట్యాంక్స్ వచ్చి దీనిలో స్టెర్రింగ్ చేస్తాం. దీనిలో స్టెర్రింగ్ యూనిఫామ్గా పడేటట్టు ప్రతి పిల్లలకి యూనిఫామ్గా చేస్తే ఇవి ఇట్లా వస్తాయి, exact same size. And then they will load into that according to our intent. అంటే ఇంటెంట్ కూడా మాకు సాఫ్ట్వేర్ ఉంది, ఈఆర్పీలో సెట్ చేస్తాం ఏ స్కూల్కి ఏ లెవెల్ వెళ్ళాలి, ఆ లెవెల్లో చేయాలి.
అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో నూట ఎనభై అన్నా క్యాంటీన్స్, యాక్చువల్గా నూట ఎనభై మూడు నూట ఎనభై నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు రన్ చేసింది. వీటిలంతా హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు యాక్చువల్గా ఫుడ్ని సప్లై చేశారు టెండర్ ద్వారా వచ్చి. దాదాపు నాలుగు కోట్ల భోజనాలు యాక్చువల్గా ఆ పీరియడ్లో పెట్టడం జరిగింది. సుమారుగా నాలుగు కోట్ల భోజనాలు, ఒకటి రెండు కాదు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేశారు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది, నాలుగు కోట్ల అరవై లక్షల భోజనాలు యాక్చువల్గా పెట్టడం జరిగింది ఆ పీరియడ్లో. కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం, హైజీనిక్గా. ఎలాంటి హైజీనిక్ అంటే ఎక్కడైతే వాళ్ళు సప్లై చేశారో పేదలు నిరుపేదలకి ఆ ఎన్విరాన్మెంట్ కూడా చాలా చక్కగా ఉండాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, దానికి తగ్గట్టుగానే ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం చాలా హైజీనిక్గా అక్కడ పెట్టిన టేబుల్స్ కావచ్చు, గ్రానైట్ టేబుల్స్, ఫుడ్ సప్లై చేసే ఏరియా కూడా గ్రానైటు, మొత్తం వాల్స్ మొత్తం యాక్చువల్గా పుట్టి పెట్టి ఫినిష్ చేసాం. గ్లాస్ డోర్స్ పెట్టాం, వాష్ ఏరియా స్పెషల్గా పెట్టాం.
బ్యాక్ సైడ్ టాయిలెట్స్ ఏర్పాటు చేసాం. ఈ విధంగా అన్నీ చేసి చాలా హైజీనిక్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలు, ఈ రాష్ట్రంలోని ఆ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా చేసాము. అయితే దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం దాన్ని క్లోజ్ చేసేయటం, ఆ బిల్డింగ్స్ అన్నీ రకరకాలుగా కొన్ని దగ్గరలో అయితే స్టోర్స్గా వాడారు, కొన్ని దగ్గర శానిటేషన్ శానిటేషన్ వాడారు, కొన్ని దగ్గర సచివాలయకు వాడారు. అయితే మళ్ళా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చారు, ప్రభుత్వం రాగానే వెంటనే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. సో వచ్చిన వెంటనే చేసిన ఐదు సంతకాల్లో ఇది ఒక సంతకం, అన్నా క్యాంటీన్స్. వంద రోజుల లోపల వీటిని స్టార్ట్ చేయాలని చెప్పటం మాకు ఆదేశించారు. అయితే వెంటనే దానికి సంబంధించి అధికారులకు ఆదేశించి అన్ని అన్నా క్యాంటీన్స్ మళ్ళా గతంలో ఎలా ఉన్నాయో ఆ విధంగా రూపుదిద్దాం. దాదాపు రెండు వందల మూడిట్లో నూట ఎనభై దాకా రెడీ అయినాయి. అయితే దీనికి ఫుడ్ సప్లై చేసేదానికి హరే కృష్ణ మూమెంట్ వాళ్ళ యాక్చువల్గా టెండర్ వాళ్ళకి వచ్చింది. అయితే వాళ్ళకున్న కిచెన్ల యొక్క ఈరోజు ఉన్న కిచెన్లు తీసుకుంటే ఆంధ్రాలో పన్నెండు కిచెన్లు ఉన్నాయి. ఈ పన్నెండు కిచెన్లో ఒకేసారి ఈ రెండు వందల మూడు సప్లై చేయలేము. ఈ యొక్క ఆగస్టు పదిహేనవ తేదీ ఒక వందకు సప్లై చేస్తాం, మళ్ళీ ఆగస్ట్ ఎండింగ్కి బ్యాలెన్స్ చేస్తామన్నారు. దానికి ఓకే అన్నాం. రేపు పదిహేనవ తేదీ గుడివాడలో మధ్యాహ్నం లంచ్ పోతుంది, చట్టబద్ధంగా తీసుకుంటారు. ఎవరు కూడా మా ముఖ్యమంత్రి అయితే చాలా క్లియర్గా చాలా క్లియర్గా క్యాబినెట్లో చాలా క్లియర్గా చెప్పారు, ఏదైనా చట్టబద్ధంగా పోండి, వైసీపీ నాయకులు చేసినట్టుగా ఎవరిని అరాజ్ చేయటాలు కానీ అటు వద్దు, ప్రజా పరిపాలన చేస్తాం. వాళ్ళు ప్రజల మధ్యకి రాకుండా రూమ్లో కూర్చొని పరిపాలన చేశారు. ఎందుకంటే అసలు మినిస్టర్ క్యాబిన్లు, మినిస్టర్ల యొక్క ఛాంబర్లు ఓపెన్ చేస్తే చెదులు పట్టిపోయిండాయి. ఏమంటే అసలు ఆడ మనిషి మినిస్టర్లే రాలా. రామనాయుడు గారు వాళ్ళు చెప్తున్నారు, సార్ నేను వచ్చి చూస్తే మొత్తం చెదులు పట్టిపోయింది, ఏమంటే ఎప్పుడు వచ్చినట్లేదు మంత్రి గారు కూడా. అలాంటి పరిపాలన చేశారు. మేము ప్రజల మధ్య ఉన్నాం, ఏది చేసినా చట్టబద్ధంగా జరుగుతుంది అని చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటూ ముందుకు పోవటం జరుగుతుంది.
వాళ్ళు వాళ్ళు కమ్యూనిటీ వైజ్గా మిమ్మల్ని ఆరోపణ చేస్తున్నారు సార్. బీసీ సామాజిక వర్గాన్ని కావాలని గౌడ సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి క్యాస్ట్ ఫీలింగ్ ఎత్తుతున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే వీళ్ళు అన్నీ చేస్తారండి. యాక్చువల్గా మొన్న ముప్పై ఆరు మంది చంపేశారన్నారు. సీఎం గారు అడిగారు, ఆ లిస్ట్ ఇవ్వండి, ఎఫ్ఆర్ఐ ఇవ్వండి, నేను యాక్షన్ తీసుకుంటాను. ఏమి ఇవ్వాలా? ఏదో ఒకటి వేసేయటం. మా సాక్షి పేపర్ ఒకటి ఉంది, దాంట్లో రోజు ఏదో ఒకటి రాయటం, హెడ్డింగ్స్ పెట్టడం, మేము బీసీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ముఖ్యమంత్రి గారు మన క్యాబినెట్లో కూడా బీసీలు మళ్ళీ వాళ్ళకి ఆదరణ తీసుకురావాలి బ్యాక్ ఆదరణ, అప్పుడు ఆదరణ ఇస్తే వీళ్ళు క్లోజ్ చేశారు. అవన్నీ చేయాలని యాక్చువల్గా ఇస్తున్నారు. ఫస్ట్ ప్రయారిటీ తెలుగుదేశం ఎప్పుడు కూడా బీసీలకు అండగా ఉంటుంది.
తెలుగుదేశం ప్రభుత్వంలో దాడులు ఎక్కువైనాయని చెప్పేసి పదే పదే ఆరోపిస్తున్నారు. దీన్ని మీరు ఎందుకు రెక్టిఫికేషన్ చేసుకోవట్లేదు?
అందుకనే ముప్పై ఆరు హత్యలు జరిగినాయని ఇచ్చారు. వాటికి ఎవరు డీటెయిల్స్ ఎఫ్ఐఆర్ ఇవ్వమన్నాం, ఇంతవరకు ఎవరు తీసుకురాలా? సీఎం గారు చెప్పారు.
ప్రభుత్వం.
ఇప్పుడు నిజంగా జరిగి ఉంటే, రాజకీయ హత్యలు జరిగి ఉంటే ఎఫ్ఐఆర్ చేస్తుంటారు కదా. అవేవో తెచ్చిస్తే ఎవరో ఎంక్వైరీ చేస్తా ఉన్నారు సీఎం గారు, అడ్రస్ లేదు. Okay, thank you.